మూడు పెళ్లిళ్లు చేసుకున్న దొంగ మొగుడిపై ఓ యువతి మచిలీపట్నం మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. విడాకులు ఇవ్వకుండా వేరొక మహిళను వివాహం చేసుకున్న తన భర్తపై చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామానికి చెందిన బాధిత యువతి బుంగా సురేఖ డిమాండ్ చేసింది. బందరు మండలం పెద్దపట్నం గ్రామానికి చెందిన బుంగా రామ్ చరణ్తో రెండు వేల ఇరవై తనకు వివాహం జరిగిందని, పెళ్లైన రోజు నుండి తనను చిత్రహింసలకి గురిచేశాడని ఆరోపించింది. ఇతర మహిళలతో ఉన్న అక్రమ సంబంధాల నేపథ్యంలో తనకు అబార్షన్ కూడా చేయించాడని ఆరోపించింది. తనకు విడాకులు ఇవ్వకుండా మూడు రోజుల క్రితం వేరే మహిళతో వివాహం చేసుకున్నాడన్న సమాచారంతో పోలీసులని ఆశ్రయించినట్టు ఆమె తెలిపింది.
ఇది క్రాస్. ఓకే.
నా పేరు బొంగా సురేఖ. బొంగా రామ్తేజ అనే అతన్ని నేను రెండు వేల ఇరవై సంవత్సరంలో మా ఇద్దరికి పెద్దల సమక్షంలో పెళ్లి జరిగింది. అప్పటి నుంచి తను తాగడం, నన్ను చిత్రహింసలు పెట్టడం, వేరే అమ్మాయిలతో మాట్లాడడం ఇలా చేశాడని నాకు తెలిసింది. తర్వాత నాకు వచ్చిన అబర్షన్ కూడా తను నాకు వచ్చిన ప్రెగ్నెన్సీని కూడా అబర్షన్ చేపించేశాడు. ఇలా వేరే అమ్మాయిలతో మాట్లాడడం మాట్లాడడం తెలియడం వల్ల మళ్ళీ రీసెంట్గానే ఒక అమ్మాయితో, అదే ఊరు పెదపట్నం గ్రామం మా అమ్మాయినే భారతి అనే అమ్మాయిని పెళ్లి మందపాటి భారతి అనే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు అన్న సంగతి తెలిసి నేను పెదపురిపాడు పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసులు పిలిచారని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. నేను ఇలా ఫస్ట్ భార్యనని చెప్పడానికి వాళ్ళు పిలిచి మాట్లాడతామని చెప్పారు, కానీ నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. రాత్రి వాళ్ళిద్దరికీ మాకు ఏం సంబంధం లేదు అన్నట్టు వాళ్ళని పంపించేశారు పక్కకి. నన్నే కాదు, భారతీనే కాదు, అంతకు ముందు కూడా నాకు మ్యారేజ్ అవ్వకముందు, మ్యారేజ్ అయిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత వేరే అమ్మాయిని కూడా మ్యారేజ్ చేసుకున్నాడని, పెళ్ళైన అమ్మాయితో కూడా ఇలా వెళ్ళాడని నాకు తెలిసింది. నా నేను ఇలా సైలెంట్గా ఉంటే ఇలా వేరే అమ్మాయిల జీవితాలు కూడా ఇలాగే నాశనం అయిపోతాయి. కఠినంగా ఈ అబ్బాయి పై చర్యలు తీసుకోవాలని, నాకు పోలీసు వారు న్యాయం చేయాలని, ఆ అబ్బాయితో నాకు డైవర్స్ ఇప్పించాలని కోరుతున్నాను.